ఈరోజు నందమూరి ఆడపడుచు నారావారి కోడలైనటువంటి nara bhuvaneshwari గారి యొక్క జన్మదిన సందర్భంగా మరి ఈ రోజున ఏదైతే ఎన్టీఆర్ ట్రస్ట్కు ఆమె అధినేతగా ఉన్నారో ఆ ట్రస్టు నిర్వహిస్తున్నటువంటి మన nara bhuvaneshwari గారు స్వయంగా మన నారా చంద్రబాబు నాయుడు గారి సతీమణిగా ఎప్పుడు కూడా ఆమె బయటికి రానటువంటి సందర్భాల్లో మరి ఆమెనే ఒక మహిళను మరి వాళ్ళ ఫాదర్ కూడా నందమూరి తారక రామారావు గారు మరి ఎంతో క్రెడిబిలిటీ కలిగినటువంటి ఒక రాజకీయ నాయకుడిగా ఆయన ఎంతో కృషి చేసి వాళ్ళ కూతురుగా కూడా ఆమె ఎంతో కృషి చేయడం మనందరికీ కూడా చాలా సంతోషదాయకం. మరి ఆ రోజున ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారిని జైల్లో పెట్టినప్పుడు ఒక మహిళగా బయటకు వచ్చి నిజం గెలవాలి అనే నినాదంతో ముందుకొచ్చి మరి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా చైతన్యపరిచి మరి వచ్చినటువంటి ఎన్నికల్లో మరి కూటమి మహా విజయానికి ఆమె కూడా ఆమె వంతు తోడ్పడింది అనేది అక్షర సత్యం. అటువంటి nara bhuvaneshwari గారి యొక్క జన్మదినాన్ని ఈరోజు ఇక్కడ కచ్చపి ఆడిటోరియంలో ఏదైతే ట్రస్ట్కి ఆమె అధినేతగా ఉన్నారో బ్లడ్ డొనేషన్ క్యాంప్ ద్వారా ఆమెకు కృతజ్ఞతలు తెలుపుకునే విధంగా కూడా ఈ రోజున దినకర్ ట్రస్టు, అదేవిధంగా ఎన్టీఆర్ ట్రస్టు అందరూ కలిసి ఈ రోజున ఈ కార్యక్రమాన్ని చేస్తున్నారు. దీనికి ముఖ్య అతిథులుగా మన తుడా చైర్మన్ అయినటువంటి దివాకర్ రెడ్డి గారు, అదేవిధంగా మన బొజ్జల సుధీర్ గారు, కాళహస్తి శాసనసభ్యులు అందరూ కూడా విచ్చేస్తున్నారు. అదేవిధంగా తిరుపతి నగర నాయకులు, స్టేట్ సెక్రటరీ దంపూరు భాస్కర్ కానీ, మన్ని శ్రీనివాస్ కానీ, మునిశేఖర్ కానీ, అదేవిధంగా అన్న అనిత కానీ, కార్పొరేటర్లు అందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి తోడ్పడుతున్నందుకు అందరికీ కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు.